మరి ఈరోజు రుషికొండలో 500 కోట్ల రూపాయలతో విలాసవంతమైన ప్యాలెస్ కట్టారని చెప్పి ఈరోజు సోషల్ మీడియాలో కొన్ని వీడియోలు వైరల్ అవుతూ ఉన్నాయి. దీన్ని ఏ విధంగా చూస్తారు అసలు?
ఈ రోజున రిషికొండలో జనాలు దోసుకోవాలి, దాచుకోవాలి అమౌంట్ అనేది వైసీపీ పరిపాలనలో బాగా నేర్చుకున్నారు జనాలు. ఏంటంటే మెయిన్గా ప్రజలే చేసిన తక్కువ, ప్రజలకి వచ్చేసి ఒక సెంటు స్థలం ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఏమో వేల ఎకరాల్లో కట్టుకున్నాడు అనమాట ప్యాలెస్లు. ఆయన ఒక బాత్రూమ్ ప్యాలెస్ ఒక మనిషికి, నిరుపేద మనిషికి ఒక సెంటు స్థలంలో ఇల్లు స్థలం అని చెప్పాడు అనమాట. ఈ రోజున చూసుకుంటే జనాలకి చెప్పుతో కొట్టినట్టు గుణపాఠం చెప్పాడు అనమాట. వైసీపీ నాయకులు ప్రతి ఒక్కరు కూడా why not 175 అన్నందుకు ఇవాళ రోజున why not 175 కాకుండా కనీసం డిపాజిట్ కూడా లేకుండా మనుషుల్ని ఆంధ్ర నుంచి ఎలా తరిమి కొట్టారో ఇవాళ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఈ రాక్షస పాలన పోవాలి, రామరాజ్యం రావాలనుకున్నారు. కాబట్టి వాళ్ళ రోజున ప్రజలు మొత్తం కూడా ఏపీ ఆంధ్ర రాష్ట్ర జనాలందరూ కూడా ప్రశాంతమైన రాజ్యం కోరుకున్నారు. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారిని మంచి మెజార్టీతో గెలిపించుకున్నారనమాట.
అంటే ఈ గెలుపు కూడా ఈవీఎం ట్యాంపరింగ్ల వల్లే జరిగిందని చెప్పి ఈరోజు సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ చేస్తూ ఉన్నారు. ఎలా చూస్తారు మీరు?
అందుకే చదువుకోవాలని చెప్తున్నారు. మనం బ్యాలెట్లో ఓటు వేయటానికి వెళ్ళినప్పుడు బ్యాలెట్లో జగనన్నకు ఓటు, పవన్ కళ్యాణ్కి ఓటు అని ఎక్కడ రాసలేదు. అది బ్యాలెట్లో స్లిప్ ఇంత వస్తుంది, ఆ కంపల్లో పడేసిన స్లిప్ ఎంత ఉందో ఒకసారి చూసి మాట్లాడాలి. ఏపీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు. ప్రజలు ఎవరిని అడిగినా సరే ఎవరికి ఓటేశారమ్మా అంటే నారా చంద్రబాబు గారు లేదా పవన్ కళ్యాణ్ అన్న, వీళ్ళిద్దరు పేరు తప్పితే ఎవ్వరు కూడా కనీసం వైసీపీకి ఓటేసామన్న వాళ్ళు ఒక్కళ్ళు కూడా లేరనమాట వాళ్ళ రోజున. ఎందుకు మెయిన్ కారణం అంటే వాళ్ళు చేసిన చండాలం, వాళ్ళు చేసిన అరాచకం, వాళ్ళు చేసిన పాపాలే. ఇవాళ రోజున ఒక్క మాటలో తీసుకోవాలంటే ఆంజనేయ స్వామి విగ్రహం చేయి నరికేశారు. కనీసం కొడాలి నాని ఏమన్నాడు ఆ రోజున? పోయిందిలే విగ్రహం దిగా అని అన్నాడు. దుర్గగుళ్ళ సొమ్మంతా దోచుకున్నారు, తిరుపతి దేవస్థానం సొమ్మంతా నాశనం చేశారు. శ్రీశైలంలో గోమాతలు చచ్చిపోతుంది, ఇది అన్నదానానికి లేవు అంటే గోవులకు కనీసం ఆహారం అయిన చేతగాని ముఖ్యమంత్రి చేసిన పాపాలు ఊరికినే పోవు, ఎవరు చేసిన కర్మ వాడే అనుభవిస్తాడనమాట. ఇవాళ రోజున చూసుకుంటే ప్రతి ఒక్కరు మార్పు కావాలనుకున్నారు. గంజాయి, డ్రగ్స్, మద్యం తాగి ఎంతో మంది నాశనం అవుతున్నారు. ఒక పక్కన డెవలప్మెంట్ లేక, ఒక పక్కన అభివృద్ధి లేక, ఉచిత పథకాలు ఎవరికి కావాలి? పెరిగిన ధరలు చూసుకుంటే ఆకాశానికి అంటున్నాయి అనమాట. జనాలు ప్రతి దాని మీద నిత్యావసర సరుకుల్లో కానీ ప్రతి దాని మీద వేసిన పన్నుల ద్వారా కరెంటు బిల్లులు 9 సార్లు పెంచాడు. పక్క రాష్ట్రం కంటే ఈ రాష్ట్రంలో తక్కువ చేస్తున్నారు కరెంటు, పెట్రోల్, డీజిల్ ధరలు చూసుకుంటే. ఇవాళ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు వెయ్యి కళ్ళతో ఎదురు చూశారనమాట. కనీసం రోజు ఏమంది, అసెంబ్లీ గేటు కూడా తాకనేనంది ఎవరిని, పవన్ కళ్యాణ్ అని. ఇవాళ రోజు ఏమైంది, దానికి కనీసం అసెంబ్లీకి వచ్చే అర్హత కూడా లేకుండా తీసేశారు జనాలు. అట్టగా కొడాలి నాని ఏమన్నాడు, గుండె గీకించుకొని చంద్రబాబు నాయుడు గారు బూట్లు తుడుస్తున్నాడు. ఇప్పుడు గుండె గీక్కున్నాడు వాడు, ఏడ కూర్చున్నాడు, ఏం చేస్తున్నాడు వాడు? వాళ్ళ రోజున మనం వచ్చి గుండె గీకాలి కదా.
రాజకీయ సన్యాసం పట్టాడా? అంబటి రాంబాబు వీళ్ళందరూ ఎక్కడ చచ్చారు? ఇవాళ రోజు సాగుకొని బతికే ఉన్నారు భూమి మీద. కానీ ఒకటే ఏంటంటే ప్రజలందరికీ న్యాయం చెయ్యాలి, ప్రజలందరూ బాగుండాలి. ఈ పార్టీ ఆ పార్టీ అనుకోకుండా ప్రజలు బాగు కోరుకునే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు. డెవలప్మెంట్ కావాలంటే ఏకైక నాయకుడు కావాలంటే చంద్రబాబు గారే. వీళ్ళ వల్ల కాదు అని జనాలు ఒకటే డిసైడ్ అయిపోయి ఓటుల ద్వారా వీళ్ళకి బుద్ధి చెప్పారనమాట. అది.